నల్సార్ యూనివర్సిటీ తీసుకున్నటువంటి ఈ ఇనిషియేటివ్ కొంచెం ఆనందంగా అనిపిస్తుంది. ఎందుకంటే తెలుగు భాష గురించి ఎవరు పట్టించుకోని సందర్భంలో తెలుగు భాషలో లాకు సంబంధించినటువంటి అంశాలను పలువురితో మాట్లాడించి అది వీడియో రూపంలో చేయడం అనేది కొంచెం ఆనందం అనిపిస్తుంది. తర్వాత ఈ ఈ రకంగా ఇనిషియేషన్ తీసుకున్నటువంటి వైస్ ఛాన్సలర్ కృష్ణదేవరావు గారికి అభినందనలు తెలియజేస్తున్నాను. ఈరోజు నేను టాప్ మాట్లాడుతున్నటువంటి టాపిక్ ఏమిటంటే బెయిల్ అనేటువంటి టాపిక్ గురించి మాట్లాడుతున్నాను. ఆ బెయిల్ అంటే ఏమిటి, బెయిల్ ఎన్ని రకాలుగా ఆ బెయిల్ మంజూరు చేస్తారు, ఇప్పుడున్నటువంటి జూరిస్ప్రుడెన్స్ ఏ రకంగా బెయిల్ గురించి మారిపోయింది, ఎట్లా అభివృద్ధి చెందిందా లేకపోతే కష్టసాధ్యం అయిపోయిందా, ఇవన్నీ విషయాలు నేను క్లుప్తంగా మీకు మాట్లాడతాను, వివరిస్తాను. రాజ్యాంగంలో అధికరణ ఇరవై ఒకటి ఉంది. అదే ముఖ్యమైనటువంటి అధికరణ, అంటే article twenty one. Article twenty one ఏం చెప్తుంది? No person shall be deprived of his life or personal liberty except according to the procedure established by law. అంటే తెలుగులో చెప్పాలంటే ఎవరి జీవితాన్నైనా స్వేచ్ఛనైనా హరించడానికి వీల్లేదు. ఒకవేళ హరించాలంటే రాజ్యాంగం అభయం అభయం ఇచ్చినటువంటి పద్ధతుల్లో మాత్రమే హరించాలి తప్ప మరో రకంగా హరించడానికి వీల్లేదు. అంటే what is the procedure established by law? ఒక వ్యక్తి స్వేచ్ఛని మనం నిరోధించాలన్నా నియంత్రించాలన్నా దానికి ఒక ప్రొసీజరు, ఒక చట్టం అనేది ఉంటుంది. మన దేశం లోపల అట్లా ఉన్నటువంటి ప్రముఖమైన చట్టము క్రిమినల్ ప్రొసీజర్ కోడ్. బహుశా ఈ చట్టం పేరు కొద్ది రోజుల్లోనే మరో పేరుగా అది మారేటువంటి పరిస్థితి ఉంది. ఇప్పుడున్నటువంటి చట్టం అయితే క్రిమినల్ ప్రొసీజర్ కోడ్. దాంట్లోపట చాప్టర్ థర్టీ త్రీ అనేది ఉంది. అది బెయిల్ గురించినటువంటి అంశాలను చర్చిస్తుంది. దాంట్లోపట ముఖ్యమైనటువంటి అంశము మనకి బెయిల్ అంటే ఫోర్ థర్టీ సిక్స్ సెక్షన్ గురించి చెప్తుంది, ఫోర్ థర్టీ సెవెన్ గురించి చెప్తుంది, అట్లాగే ఫోర్ థర్టీ సిక్స్ ఏ గురించి చెప్తుంది, ఫోర్ థర్టీ ఎయిట్ గురించి చెప్తుంది. ఈ రకంగా బెయిల్కి సంబంధించినటువంటి ప్రావిజన్స్ని చెప్తా ఉంటుంది, చెప్తారు దీంట్లో పూట. ఆ నేరాలు అనేటువంటివి రెండు రకాలుగా ఉంటాయి.
దాన్ని ఒకటి బెయిలబుల్ నేరము, నాన్ బెయిలబుల్ నేరము, కాగ్నిజిబుల్ నేరము, నాన్ కాగ్నిజిబుల్ నేరము. కాగ్నిజిబుల్ నేరం అంటే పోలీసులు మేజిస్ట్రేట్ యొక్క అనుమతి లేకుండా అరెస్ట్ చేయడానికి అవకాశం ఉన్నటువంటి నేరం ఏదైతే ఉందో దాన్ని కాగ్నిజిబుల్ నేరము అంటారు. మేజిస్ట్రేట్ యొక్క అనుమతితో మాత్రమే దర్యాప్తు చేయడానికి వీలున్నటువంటి నేరాలు ఉన్నాయి, వాటిని నాన్ కాగ్నిజిబుల్ నేరాలు అంటారు. అయితే తర్వాత రెండో అంశము బెయిలబుల్ నేరము, నాన్ బెయిలబుల్ నేరము. బెయిలబుల్ నేరము అంటే ఏమిటంటే బెయిల్ పొందడం అనేది ఒక హక్కుగా కలిగి ఉండడం ఉండేటువంటి నేరాలు ఏవైతే ఉన్నాయో వాటిని బెయిలబుల్ నేరం అంటారు. నాన్ బెయిలబుల్ నేరము అంటే బెయిల్ పొందడం అనేది హక్కుగా కాదు, అది కోర్టు యొక్క విచక్షణాధికారం మీద మాత్రమే, డిస్క్రిషన్ మీద మాత్రమే ఆధారపడి ఉంటుంది. వాటిని నాన్ బెయిలబుల్ నేరాలు అంటారు. ఈ రెండు ప్రధానంగా బెయిల్కి సంబంధించినటువంటి నేరాలు. దానికి మనకు క్రిమినల్ ప్రొసీజర్ కోడ్లో, అంటే ఇప్పుడు మనం ఈరోజు క్రిమినల్ ప్రొసీజర్ కోడ్ అంటున్నాము, రేపు అది బిఎన్ఎన్ బిఎన్ఎన్ఎస్గా మారిపోతుంది, మారిపోయేటువంటి అవకాశం ఉంది. ఆ చట్టాన్ని తయారు చేశారు, కానీ అది ఇంకా అమల్లోకి రాలేదు. అది అమల్లోకి వచ్చినా కూడా ప్రొసీజర్ అంతా కూడా ఇదే ఉంది, కాకపోతే దాంట్లో సెక్షన్స్ మారిపోయినాయి. ఈరోజు మనం ఫోర్ థర్టీ సిక్స్ అనుకున్నది రేపు అది ఫోర్ థర్టీ సిక్స్ కాదు, కానీ అది ఆల్మోస్ట్ అంటే దాదాపుగా ఇప్పుడు మనం ఫోర్ థర్టీ సిక్స్లో ఏవైతే చెప్పామో, బెయిల్ ప్రావిజన్స్లో ఏవైతే చెప్పామో అవే అంశాలు దాంట్లో కూడా ఉన్నాయి. కొంచెం మార్పులు ఉన్నాయి తప్ప పెద్ద మార్పులు అంటూ ఏమీ లేవు. కాబట్టి మనకు బేసిక్ కాన్సెప్ట్ అర్థమైనట్లయితే మిగతా విషయాలన్నీ కూడా అర్థమవుతాయి. కాబట్టి బెయిలబుల్ నేరం అంటే ఏమిటి, నాన్ బెయిలబుల్ నేరం అంటే ఏమిటి అనే విషయం మనం అర్థం చేసుకుందాం. బెయిలబుల్ నేరము అంటే క్రిమినల్ ప్రొసీజర్ కోడ్లో ఫోర్ థర్టీ సిక్స్ అనేటువంటి ఒక సెక్షన్ ఉంది. ఆ సెక్షన్ ప్రకారంగా బెయిల్ పొందడం అనేది ముద్దాయి హక్కుగా ఉంటుంది. ఉదాహరణకి మీరు ఒక రోడ్డు మీద వెళ్తున్నారు, ఒక అబ్బాయి అనుకోండి. ఇవాళ రేపు ప్రతి ఒక్కరికి స్కూటర్లు ఉన్నాయి, కార్లు ఉన్నాయి. స్కూటర్లో చిన్న యాక్సిడెంట్ అయిపోయింది, ఒక వ్యక్తికి దెబ్బ తాకింది, చిన్న చిన్న రక్త గాయమైంది, లేదా ఒక చెయ్యి విరిగింది అనుకుందాం. అప్పుడు అదేమవుతుంది, బెయిలబుల్ నేరం అవుతుంది. అంటే three thirty seven of I P C కానీ త్రీ థర్టీ ఎయిట్ అంటే మూడు వందల ముప్పై ఏడు కానీ ముప్పై ఎనిమిది కానీ అవడానికి అవకాశం ఉంది. చిన్న గాయమైనట్లయితే మూడు వందల ముప్పై ఏడు, కొంచెం పెద్ద గాయమైనట్లయితే మూడు వందల ముప్పై ఎనిమిది, చనిపోయినట్లయితే మూడు వందల నాలుగు ఏ ప్రకారంగా నేరం అవుతాయి. ఈ మూడు నేరాలు కూడా బెయిలబుల్ నేరాలే. ఈ బెయిలబుల్ నేరాలు అన్నప్పుడు ఇక్కడ బెయిల్ బెయిల్ పొందడం అనేది ముద్దాయి ఒక హక్కుగా ఉంటాడు. అంటే పోలీసులు అరెస్ట్ చేసిన తర్వాత ఒకవేళ అరెస్ట్ చేస్తే అతన్ని వెంటనే విడుదల చేయాల్సి ఉంటుంది, బెయిల్ పైన విడుదల చేయాల్సి ఉంటుంది. అట్లాగే నాన్ బెయిలబుల్ నేరము అని అంటే ఉదాహరణకి ఫోర్ నైంటీ ఎయిట్ ఏ ఉంది, త్రీ ట్వంటీ సిక్స్ ఉంది, ఇలాంటి అంటే ఒక కట్టెతోని బలమైన గాయం కలగజేసినాడు, లేదా మా వరకట్నం వేధింపులకు గురి చేశాడు, అలాంటి నేరాలు అనేటువంటివి కూడా అవి నాన్ బెయిలబుల్ నేరాలుగా ఉంటాయి. ఈ నాన్ బెయిలబుల్ నేరాలు ఆ బే నేరాల లోపల పోలీసులు బెయిల్ మంజూరు చేయవచ్చా, మంజూరు చేయకూడదా అనేది ఒక ప్రధానమైనటువంటి అంశము. దానికి సంబంధించి క్రిమినల్ ప్రొసీజర్ కోడ్లోనే ఫార్టీ వన్ ఏ అనేది పెట్టారు. ఏ ఏ కేసుల్లో అరెస్ట్ చేయడానికి అవకాశం ఉంది, ఏ ఏ కేసుల్లో అరెస్ట్ చేయడానికి అవకాశం లేదు అనే విషయాలను కూడా చెప్పినారు. ఇవన్నీ కాకుండా మనం ఇప్పుడు బెయిలబుల్ నేరం అంటే బెయిల్ అనేది పొందడం అనేది ఒక హక్కుగా కలిగి ముద్దాయి హక్కుగా కలిగి ఉండడం ఏదైతే ఉందో దాన్ని బెయిలబుల్ నేరం అంటాం. అంటే పోలీసులు బెయిల్ మంజూరు చేయాల్సి ఉంటుంది. ఒకవేళ పోలీసులు బెయిల్ మంజూరు చేయని పక్షం లోపల కోర్టు బెయిల్ మంజూరు చేయాల్సి ఉంటుంది. ముద్దాయి అడిగినా కూడా అడగకున్నా కూడా బెయిల్ మంజూరు చేయాల్సిన బాధ్యత వీరిద్దరిపైన ఉంటుంది. నాన్ బెయిలబుల్ నేరాల లోపట అంటే ఒక హత్యా ప్రయత్నం చేశాడు, ఒక హత్య చేశాడు, ఇవన్నీ సీరియస్ నేరాలు ఏవైతే ఉంటాయో అవన్నిటి కూడాను నాన్ బెయిలబుల్ నేరాలుగా మనం చూస్తాం. ఈ నాన్ బెయిల్ నాన్ బెయిలబుల్ నేరాల లోపట ఒకవేళ ముద్దాయిని అరెస్ట్ చేసినట్లయితే కోర్టు విచక్షణాధికారం ప్రకారంగా ఉంటుంది. కోర్టు మే గ్రాంట్ బెయిల్ అంటారు, అంటే కోర్టు ఇవ్వవచ్చు అంటారు, కోర్టు షెల్ అన్నారు. కాబట్టి ఆ బెయిలబుల్ నేరాల లోపట కోర్టు షెల్ అంటారు. షెల్ అనే పదం అంటే విధిగా బెయిల్ మంజూరు చేయాల్సి ఉంటుంది. ఇది ఈ రకంగా మనకి బెయిలబుల్ నేరం అంటే ఏంటి, నాన్ బెయిలబుల్ నేరం అంటే ఏమిటి అని చూసాం. అట్లాగే సీరియస్ కేసెస్లలో హైకోర్టు మాత్రమే, తర్వాత సెషన్స్ కోర్టు మాత్రమే ఇచ్చే బెయిల్స్ కూడా ఉంటాయి. అవి రెండు బెయిల్స్లో కూడా ఫోర్ థర్టీ నైన్ లోపట ఆ విషయాన్ని చెప్పినారు. ఫోర్ థర్టీ నైన్ లోపట హత్యా నేరం చేసినటువంటి వ్యక్తి లేదా ఇంకా కొన్ని సీరియస్ నేరాలు చేసినటువంటి వ్యక్తి మ్యాజిస్ట్రేట్ కోర్టులో కాకుండా సెషన్స్ కోర్టులో కానీ హైకోర్టులో కానీ బెయిల్ కోసం మన్ దరఖాస్తు చేసుకోవాల్సి ఉంటుంది. ఆ రెండు ప్రావిజన్స్ ఏవైతే, ఆ ప్రావిజన్ ఏదైతే ఉందో, ఆ నిబంధన ఏదైతే ఉందో అది ఫోర్ థర్టీ నైన్. ఇవి రెండు కాకుండా మనం చాలా వరకు పేపర్లలో పత్రికల్లో చూస్తుంటాం, ముందస్తు బెయిల్ కోసం మంజూరు దరఖాస్తు పెట్టుకున్నాడు, యాంటిసిపేటరీ బెయిల్ కోసం దరఖాస్తు పెట్టుకున్నాడు, ఇవన్నీ కూడా మనకు కనిపిస్తూ ఉంటాయి. అంటే యాంటిసిపేటరీ బెయిల్ అంటే ఏమిటి అంటే ముందస్తు బెయిలు. ఈ ముందస్తు బెయిల్కి సంబంధించినటువంటి అంశం ఏమిటి అని అంటే అరెస్ట్ చేయడానికన్నా ముందే బెయిల్ మంజూరు చేయడం. ఈ అధికారము సెషన్స్ కోర్టుకు ఉంది, అట్లాగే హైకోర్టుకు ఉంది. ముందస్తు బెయిల్ కావాలి అనుకున్నటువంటి వ్యక్తి ఆ హైకోర్టులో కానీ సెషన్స్ కోర్టులో కానీ బెయిల్ కోసం దర ముందస్తు బెయిల్ కోసం దరఖాస్తు చేసుకోవాల్సి ఉంటుంది. ఇది స్థూలంగా ఉన్నటువంటి ప్రావిజన్స్. కాబట్టి what is the procedure establish by law అని అడిగాం మనం. ప్రొసీజర్ ఎస్టాబ్లిష్ బై లా అంటే మనకి క్రిమినల్ ప్రొసీజర్ కోడ్ లోపల ప్రొసీజర్ ఉంది, వ్యక్తి స్వేచ్ఛను ఏ రకంగా మనం హరించడానికి అవకాశం ఉంది. ఇప్పుడు చాలా కొత్త కొత్త చట్టాలు అనేటువంటివి వచ్చేసాయి. ఎన్డీపీఎస్ యాక్ట్ వచ్చేసింది, పిఎంఎల్ఏ వచ్చేసింది. ప్రొద్దున లేస్తే ఈడీ ఫలాని మీద దా దాడి చేసింది, ఫలాని వ్యక్తిని అరెస్ట్ చేసింది, సిసోడియాని అరెస్ట్ చేసింది, ఇవన్నీ కూడా మనకు కనిపిస్తూ ఉన్నాయి. ఈ కేసెస్లలో ఎట్లా ఉన్నాయి, బెయిల్ మంజూరు చేయడం ఎట్లా ఉంటుంది. ఇవి రెండు కాకుండా కరప్షన్ యాక్ట్ ఉంది. ఇట్లా చాలా చట్టాలు వచ్చేసాయి. ఈ చట్టాలకి ఊపా చట్టం ఈ మధ్య కూడా ఈరోజు కూడా మనం చూసాం. ఊపా చట్టం ఏ రకంగా పోలీసులు అరెస్ట్ చేస్తారు, దాంట్లో బెయిల్ పొందడం ఏ రకంగా ఉంటుంది. నిన్న సుప్రీంకోర్టు ఏం చెప్పారంటే ఊపా కేసెస్లలో బెయిల్ అనేటువంటిది హక్కు కాదు, బెయిల్ అనేది కోర్టు యొక్క విచక్షణాధికారం ప్రకారమే ఉంటుంది, అది హక్కుగా ఇవ్వడానికి వీల్లేదు, there is no rule that bail should be given అనేది లేదు అని చెప్పేసి ఊపా కేసుని బెయిల్ ఊపా కేసులో బెయిల్ విషయాన్ని పరిష్కరిస్తూ సుప్రీంకోర్టులోని డివిజన్ బెంచ్ నిన్న అంటే ఫిబ్రవరి ఎనిమిదవ తారీఖు రోజు ఈ అంశాన్ని చర్చిస్తూ చెప్పినారు. దానికి వాళ్ళు చెప్పినటువంటి అంశం ఏమిటంటే ఫోర్ థర్టీ సెవెన్లో కానీ ఫోర్ థర్టీ నైన్లో కానీ కోర్టు మే గ్రాంట్ బెయిల్ అన్నారు, కానీ ఊపా చట్టంలోని ప్రొవిజన్స్లు మాత్రము court shall refuse the bail అన్నారు. రిఫ్యూజ్ the bail కొన్ని సందర్భాల్లో మాత్రమే ఇవ్వచ్చు అన్నారు అని చెప్పేసి బెయిల్ అనేది రూల్ కాదు అని చెప్పేసి సుప్రీంకోర్టు చెప్పింది. అంటే ఏ రకంగా జ్యూరిస్ప్రుడెన్స్ అనేది మార్పు చెందింది, ఏ రకంగా మారుతుంది అని చెప్పడానికి ఈ రెండు ఉదాహరణలు మనం తీసుకోవచ్చు. ఇప్పుడు వస్తున్నటువంటి ఇప్పుడు కొత్తగా వస్తున్నటువంటి చట్టాల లోపల దానికి డిఫరెంట్ ప్రొసీజర్ అనేది ఉంది. క్రిమినల్ ప్రొసీజర్ కోడ్లో ఉన్నటువంటి ప్రొసీజర్ కాకుండా తర్వాత వాటిలో కూడా అరెస్ట్ ప్రొసీజర్ ఉంది, బెయిల్ ప్రొసీజర్ ఉంది. ఈ ప్రొసీజర్ల ప్రకారమే బెయిల్ని మంజూరు చేయడం అంటూ జరుగుతూ ఉంటుంది. ఆ రకంగా కాకుండా వేరే రకంగా మంజూరు చేయడానికి వీల్లేదు. కాబట్టి రోజు రోజుకు లా అనేది ఎప్పుడు ఒకేలాగా ఉండదు, లా మారుతూ ఉంటుంది. ఆ మారుతున్న క్రమం లోపల చట్టాలు మారుతున్నాయి, ప్రొసీజర్లు మారుతున్నాయి. ఈ ప్రొసీజర్లు మారుతున్న మారుతున్న క్రమం లోపల బెయిల్ అయినటువంటిది కఠినంగా మారిపోయింది. చాలామంది జైల్లో ఉండడానికి కారణం ఏమిటంటే వాళ్ళు సరైనటువంటి జా వీళ్ళని అంటే జామీను పెట్టుకోలేనటువంటి స్తోమత లేకపోవడం మాత్రమే దానికి ప్రధానమైనటువంటి కారణమని సుప్రీంకోర్టు పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిదిలోనే గుర్తించింది. కాబట్టి బెయిల్ విషయం లోపల వాళ్ళ స్థితిగతులను బట్టి మాత్రమే జామీను మంజూరు చేయాలి అన్నాం. కాబట్టి ఈ రోజుల్లో ఎవరిపైన కూడా ఏ ఏ వ్యక్తి పైన కూడా ఉప చట్టం కింద కేసులు పెట్టడానికి అవకాశం ఉంది. అట్లాగే పొరపాటున అతని దగ్గర ఏదైనా అతని కారులో కానీ వెహికల్లో కానీ ఎవరైనా మాదక ద్రవ్యాలు పెట్టినట్లయితే అతనిపైన ఎన్డీపీఎస్ మీద కేసు పెట్టడానికి అవకాశం ఉంది. ఆ తర్వాత చిన్న కరప్షన్ కేసెస్ అంటే అవి డెఫినెట్గా వాళ్ళు తప్పు చేస్తే అన్ని దొరికే అవకాశాలు ఉంటాయి. ఆ మిగతా కేసెస్లలో ఇరికించడానికి అవకాశాలు ఉన్నటువంటి కేసులు ఉన్నాయి. ఒక రకంగా వాళ్ళు ఇరికించినట్లయితే ఈరోజు చట్టం అనేటువంటిది చాలా కఠినంగా మారిపోతున్న క్రమంలో పట బెయిల్ కూడా చాలా కఠినంగా మారిపోతున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ఇవాటిని వీటన్నిటిని దృష్టిలో పెట్టుకొని కొద్ది రోజుల క్రితం సుప్రీంకోర్టు ఇంకొక తీర్పు చెప్పింది. బెయిల్కి సంబంధించి ఒక ప్రత్యేకమైనటువంటి చట్టాన్ని తీసుకురావాల్సినటువంటి ఆవశ్యకత ఉంది అని చెప్పేసి supreme court division bench justice Kaul and ఇంకొక జడ్జి గారు ఇద్దరు కలిసి చెప్పినారు. కానీ అది సుప్రీం గవర్నమెంట్ ప్రభుత్వం దాన్ని అమల్లోకి తీసుకురావడానికి ప్రయత్నం చేయలేదు. ఆ చట్టాలను చాలా కఠినతరం చేయడం వల్ల చట్టాల్లో బెయిల్ మంజూరు చేయాలంటే మూడు కండిషన్స్ చూడాలి. అతను మళ్ళీ ఇలాంటి తప్పు చేయడు అని భావించినప్పుడు మాత్రమే, కోర్టు అలాంటి భావానికి వచ్చినప్పుడు మాత్రమే, ప్రైమాఫేసి కేసు అంటే ప్రాథమికంగా అతను నేరం చేసినాడు అనేటువంటి భావన లేనప్పుడు మాత్రమే అతని పైన అతనికి బెయిల్ మంజూరు చేయాల్సి ఉంటుంది అన్నది అనేటువంటి అభిప్రాయాన్ని చట్టం చెప్తుంది. సుప్రీంకోర్టు కూడా అదే రకంగా చెప్తుంది. ఇలాంటి పరిస్థితులు కోర్టు ఎలా తీసుకొని ఇస్తాయి? అందుకే కా అందుకే బెయిల్స్ మంజూరు చేయడానికి సెషన్ జడ్జిలు అంటే సెషన్ జడ్జిలు ఎవరు కూడా ముందుకు రావడం లేదు. వాళ్ళు భయభ్రాంతులకు గురవుతున్నారు. ఇది నేను నేను అంటున్నటువంటి మాట కాదు, ప్రధాన న్యాయమూర్తి అన్నటువంటి మాటని నేను ఉదాహరిస్తున్నాను. భారత ప్రధాన న్యాయమూర్తి అన్న మాట అది. Bail is a rule, jail is an exception అనేటువంటి నానుడి ఇప్పుడు పోయింది. బెయిల్ అనేది రూల్ కింద లేదు ఇప్పుడు, అయితే ఇవ్వకపోవడం అనేది రూల్ కింద మారిపోయినటువంటి సందర్భం ఈరోజు కనిపిస్తుంది. ఖలీద్ జూన్ రెండు వేల ఇరవై లోపల అరెస్ట్ అయినాడు. పద్నాలుగు సార్లు బెయిల్ కోసం దరఖాస్తు పెట్టుకున్నాడు. ఇంతవరకు అతనికి బెయిల్ మంజూరు చేయలేదు. ఊపా చట్టం లోపల అతను ఇన్వాల్వ్ అయి ఉన్నాడనేది అతని పైన ఉన్నటువంటి ఆరోపణ. అంటే ఈ రకంగా అంటే మనం సత్వర న్యాయం అనేటువంటిది చేయకుండా ఎంతకాలం జైల్లో ఉంచేటువంటి పరిస్థితి ఉంటుంది? టైం బౌండ్ విచారణలు జరగకపోతే ఆర్టికల్ ట్వంటీ వన్ అంటే రాజ్యాంగంలోని ఇరవై ఒకటి ఏదైతే ఉందో ఆ అభయ రాజ్యాంగం ఇరవై ఒకటి అభయం ఇచ్చినటువంటి వ్యక్తి స్వేచ్ఛకి అది భంగం కలగదా అనేటువంటి ప్రశ్న వస్తుంది. దీనికి సమాధానం సుప్రీంకోర్టే చెప్పాల్సి ఉంటుంది, వ్యాఖ్యానించాల్సి ఉంటుంది. ఇది ముఖ్యంగా బెయిల్ గురించి చెప్పినప్పుడు బెయిల్కి ఒక అదే రకంగా ఫోర్ థర్టీ సిక్స్ ఏ అనేటువంటి ఒక నిబంధన కూడా ఉంది. ఆ నిబంధన ఏంటంటే చాలా కాలం జైల్లో ఉన్నట్లయితే సగం శిక్ష విధించి ఒక ఆరు మూడు సంవత్సరాల శిక్ష విధించే అవకాశం ఉన్నటువంటి నేరము, పది సంవత్సరాల శిక్ష విధించే అవకాశం ఉన్న నేరం లోపల అతను అది ఐదు సంవత్సరాలు జైల్లో ఉన్నట్లయితే అతనికి ఖచ్చితంగా బెయిల్ అనేది మంజూరు చేయాలి అనేటువంటి చేయాలి అనేటువంటి నిబంధనని కూడా చట్టంలోకి ఏర్పాటు తీసుకొచ్చారు. ఇవి ప్రధానంగా బెయిల్కి సంబంధించినటువంటి నిబంధనలు. ఇది కాకుండా శిక్ష పడిన తర్వాత కూడా బెయిల్ పొందడానికి అవకాశం ఉందా లేదా అన్నప్పుడు అది కూడా ఉంది. అది దాన్ని కూడా క్రిమినల్ ప్రొసీజర్ కోడ్ లోపల మెన్షన్ చేశారు. శిక్ష పడిన తర్వాత కూడా బెయిల్ పొందడానికి అవకాశం ఉన్నటువంటి నిబంధన three eighty nine three eighty nine మూడు వందల ఎనభై తొమ్మిది అన్న నిబంధన ఉంది. దాని ప్రకారంగా పైకోర్టులు ఎప్పుడు బెయిల్ మంజూరు చేయవచ్చు శిక్ష పడిన తర్వాత, లేదా కింది కోర్టు కూడా మ్యాజిస్ట్రేట్ కూడా బెయిల్ ఏ సందర్భంలో కూడా మంజూరు చేయాలి అనే విషయాలు చెప్తుంది. ప్రధానంగా ఈ అంశాల చుట్టే కాకుండా ఇప్పుడు బెయిల్ అనేటువంటిది మామూలుగా ట్రెడిషనల్ అఫెన్సెస్ అంటే మామూ ఐపీసీ అఫెన్సెస్, భారతీయ శిక్షా స్మృతిలోని అఫెన్సెస్కి సంబంధించి బెయిల్ అనేది ఒక హక్కుగా ఉంది. కానీ మిగతా హక్కుల లోపల జైలు అనేది ఒక ఎక్సెప్షన్గా ఉంది. ఇలాంటి పరిస్థితుల లోపల ఈ చాప్టర్ ముప్పై మూడు ప్రావిజన్స్ అన్నీ కూడా నిరర్థకమైపోతున్నాయి. అట్లాగే ప్రత్యేకమైనటువంటి చట్టాల్లో ఉన్నటువంటి ప్రావిజన్స్ చాలా కఠినతరంగా ఉండటం వల్ల బెయిల్ పొందడం అనేటువంటిది అంత సులువుగా లేనటువంటి పరిస్థితిలోకి ఇప్పుడు సమాజంలో నెట్టబడింది. ఈ పరిస్థితిని అధిగమించాలంటే కోర్టుల దృక్పథం మారాలి, చట్టాలను తయారు చేస్తున్నటువంటి పాలకుల దృక్పథం మారాలి. ఆ దృక్పథాలు మారినప్పుడు మాత్రమే ప్రజలకి ఏమైనా కొంచెం మేలు జరుగుతుంది. కొన్ని వాళ్ళు చేసిన ఆ నేరాలు చేస్తే ఒకవేళ అవి సీరియస్ అయిన నేరాలే కావచ్చు, తీవ్రమైన నేరాలే కావచ్చు, కానీ నేరం చేయకుండానే, నేరం నిరూపణ కాకుండానే ఎంతకాలం జైల్లో మగ్గిపోవాలి? అది ఎంతవరకు సమంజసము? మరి విచారణ అయినా దర్యాప్తు అయినా త్వరగా చేస్తున్నారా? త్వరగా చేసేటువంటి పరిస్థితులు ఉన్నాయా? ఒక వ్యక్తిని అరెస్ట్ చేసినట్లయితే ఒక సంవత్సరము రెండు సంవత్సరాల లోపల అతని విచారణ పూర్తయ్యే పరిస్థితి ఉందా? Process itself is a punishment లాగా మారిపోయినటువంటి పరిస్థితి బెయిల్ విషయంలో కూడా ఉంది. అంటే మనం శిక్ష పడిందా పడలేదా అనే విషయం పక్కన పెడితే ఆ ప్రాసెస్ అనేది ఒక శిక్షగా మారిపోతున్నటువంటి సందర్భం లోపల ఈరోజు భారతదేశంలో ఉన్నటువంటి నేరాన్ని ఆరోపించబడిన వ్యక్తులు ఎదుర్కొంటున్నటువంటి పరిస్థితి.